కొంచెంలో పుష్ప టూ సినిమా Dangal Record అయితే బ్రేక్ చేయలేకపోయింది. పుష్ప టూ సినిమాకి డే వన్ నెగిటివిటీ అయితే చాలా గట్టిగా స్ప్రెడ్ అయింది. అదే బ్లాక్ బస్టర్ టాక్ పడి ఉంటే ఈజీగా ఇప్పటివరకు అయితే Dangal Record break చేసి నెంబర్ వన్ ప్లేస్లో ఉండేది పుష్ప టూ. కానీ కొంచెంలో అయితే మిస్ అయింది అని చెప్పుకోవచ్చు. ఊపిరి పీల్చుకో దంగల్, నెక్స్ట్ మూవీతో పక్కా అల్లు అర్జున్ అనే రికార్డ్ని బద్దలు కొడతాడు. సో ఈ వీడియోలో ఏం మాట్లాడుకుందాం అంటే అప్కమింగ్ మూవీస్తో లేకపోతే పుష్ప టూ సినిమా వేరే కంట్రీలో రిలీజ్ అయితే పుష్ప టూ సినిమా Dangal Record break చేస్తాడా, లేకపోతే వేరే ఫిల్మ్తో అల్లు అర్జున్ ఈ రికార్డ్ని బ్రేక్ చేస్తాడా దంగల్ని మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలు అయితే వెళ్ళిపోద్దాం. పుష్ప టూ టోటల్గా ఇప్పటివరకు అయితే పద్దెనిమిది వందల ముప్పై ఒకటి కోట్ల గ్రాస్ వచ్చిందని అఫీషియల్గా లాస్ట్ పోస్టర్ ఇదే. దీనైతే మనమైతే నమ్మొచ్చు. ఇంకా మన దంగల్ని బ్రేక్ చేయాలంటే ఇంకా నూట డెబ్బై కోట్ల గ్రాస్ అయితే రావాలి. అదే పుష్ప టూ సినిమా జపాన్, చైనా ఇంకా వేరే కంట్రీస్లో రిలీజ్ అయితే, ఇంకా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కూడా రిలీజ్ అయితే ఈజీగా కలెక్షన్ వచ్చే అవకాశం అయితే గట్టి కనిపిస్తుంది. అలా వేరే కంట్రీస్లో రిలీజ్ చేస్తే ఈజీగా పుష్ప టూ సినిమా అయితే Dangal Record అయితే బ్రేక్ చేస్తుంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే దంగలే వేరే కంట్రీ నుంచి వెయ్యి కోట్లు అయితే రాబట్టింది చైనా నుండి, ఈ అందరూ మనకి తెలిసిందే. అలానే పుష్ప టూ సినిమా అయితే బ్రేక్ చేయడానికి ఛాన్స్ కూడా ఉంది, నో డౌట్. ఇప్పుడు మన అల్లు అర్జున్ నెక్స్ట్ ఫిలిం తో మన త్రివిక్రమ్తో లేకపోతే అట్లీ ఫిలిం తో బ్రేక్ చేస్తాడా అంటే ఈజీగా బ్రేక్ చేస్తాడు. తన స్టార్డమ్ క్రేజ్ చాలా పెరిగింది కూడా, ఒక రేంజ్లో తన క్రేజ్ అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. మామూలుగా కాదు, గ్లోబల్ మొత్తం ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే మామూలుగా రాలేదు మన అల్లు అర్జున్ అన్నానికి. ఆ లెవెల్ అయితే క్రేజ్ నెక్స్ట్ లెవెల్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఫిలిం తో ఈజీగా మన Dangal Record break చేసే ఛాన్స్ అయితే గట్టి కనిపిస్తుంది. అల్లు అర్జున్ అన్న ఈజీగా బ్రేక్ చేస్తాడు, నేనైతే బ్రేక్ చేస్తాడు అనిపిస్తుంది. మరి మీరు బ్రేక్ చేస్తాడా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనమైతే నెక్స్ట్ వీడియోతో అయితే కలుద్దాం.